Welcome to JP News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం త్వరలో జరగబోవు 10వ తరగతి పరీక్షల కొరకు జెమ్స్ స్కూల్ నందు 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ మరియు రాపూరు మండల టీడీపీ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి 10వ తరగతి పరీక్షలు రాయు విద్యార్థులకు పరీక్ష సామగ్రి వస్తువులను పంపిణీ చేశారని జెమ్స్ స్కూల్ కరస్పాండెంట్ మునీందర్ రెడ్డి తెలిపారు. స్కూల్ కరస్పాండెంట్ మునీందర్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగబోవు 10వ తరగతి పరీక్షలు రాయబోవు విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సామగ్రి వస్తువులను అందజేయడం కొరకు పెంచలకోన మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి మా పాఠశాలను ఎన్నుకొని పరీక్ష సామాగ్రిని విద్యార్థులకు అందజేయడం చాలా సంతోషంగా ఉందని, ఆయన ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలిపారు.
శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం బోర్డు మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి సార్ మన స్కూల్లో చదువుతున్న 10th class పిల్లలందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో రాబో పరీక్షలన్నీ కూడా మంచి మార్కులతో రాసి అందరూ ఉత్తీర్ణులు అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ పిల్లలందరికీ కూడా పరీక్ష సామాగ్రి ఇవ్వటం జరిగింది. సో ఇంత మంచి కార్యక్రమానికి మన జెమ్ స్కూల్ని ఎన్నుకున్నందుకు తిరుపాల్ రెడ్డి సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.